టీ20 ప్రపంచకప్ 2024లో టీమిండియా అద్భుత ప్రదర్శన కనబర్చి గ్రూప్ స్టేజీ నుంచి అదిరిపోయే మూడు విజయాలతో సూపర్ ఎయిట్ దశకు చేరుకుంది. సూపర్ ఎయిట్లో భారత్ ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియా జట్లతో అమీతుమీ తేల్చుకోనుంది. టోర్నీలో ఇప్పటి వరకు ఓటమి ఎరగని టీమిండియా సూపర్ ఎయిట్లో ఏ మేరకు రాణిస్తుందోనన్న ప్రశ్న ఫ్యాన్స్లో తలెత్తుతోంది. గత ఎయిట్ టీ20 ప్రపంచకప్ ఎడిషన్లలో సూపర్ ఎయిట్ రౌండ్లో టీమిండియా అత్యంత చెత్త గణాంకాలను నమోదు చేసింది. దీంతో ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకున్న ఫ్యాన్స్ ఈసారైనా భారత్ అద్భుతంగా రాణించాలని, లేదంటే అర్ధాంతరంగా ట్రోఫీ అందకుండానే టీమిండియా టోర్నీ నుంచి ఔటవుతుందని కామెంట్స్ చేస్తున్నారు. 2007లో జరిగిన తొలి టీ20 ప్రపంచకప్ ఎడిషన్లో పాకిస్థాన్ను ఓడించి భారత్ తొలి టైటిల్ను కైవసం చేసుకుంది. దీని తర్వాత 2009లో రెండో ఎడిషన్లో భారత్ సూపర్ ఎయిట్లోకి ప్రవేశించింది. ఈ రౌండ్లో భారత్ దక్షిణాఫ్రికా, ఇంగ్లండ్, వెస్టిండీస్ మూడు జట్లతో తలపడింది. అయితే ఈ మూడు జట్లపైనా టీమిండియా ఓడిపోయి చివరి స్థానంలో నిలవడమే కాకుండా అర్ధాంతరంగా టోర్నీ నుంచి నిష్క్రమించింది.